జోహార్ డాక్టర్ సుధాకర్ గారు, జోహార్ తోట చంద్రయ్య గారు. ఇద్దరి కుటుంబాలకి విద్య ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి చంద్రబాబు గారి నాయకత్వం.
జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు బలైనటువంటి డాక్టర్ సుధాకర్ గారు, పల్నాడుకు చెందినటువంటి తోటా చంద్రయ్య గారు, అలానే నంద్యాలలో మరి కుటుంబంతో సహా రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నటువంటి అబ్దుల్ సలాం కుటుంబం కానివ్వండి, అలానే దోమతోటి విక్రమ్ అనే దళిత యువకుడిని హైదరాబాద్ నుంచి చంపించి హత్య చేయటం కానివ్వండి, నాగమ్మ గారు కానివ్వండి, ఈ విధంగా చెప్పుకుంటే మన పక్కన ఉన్నటువంటి రేపల్లెలో మన గౌడ యువకుడైనటువంటి అమర్నాథ్ ముక్కు పచ్చలారిని పసిపిల్లాడిని కూడా గోతంలో కట్టేసి పెట్రోల్ పోసి చంపినటువంటి కిరాతకుడు వెంకటేశ్వర రెడ్డి వైసీపీ కార్యకర్త. ఇన్ని కిరాతకాలు గత ప్రభుత్వ హయాంలో జరిగినాయి. మరి కూటమి ప్రభుత్వం రాగానే వీళ్ల కుటుంబాలకి స్వాంతన కలిగించే విధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది. దానిలో భాగంగా నిన్న కేబినెట్ లో మరి కరోనా కాలంలో ప్రజల కోసం పోరాడినటువంటి డాక్టరు ఓ పీపీఈ కిట్టు, మాస్క్ అడిగిన నేరానికి ఆయన్ని పిచ్చివాడిగా ముద్రేసి నడి రోడ్డు మీద బట్టలు లేకుండా గుండు చేయించి మానసికంగా వెంటాడి వేధించి అతను చనిపోయేదాకా నిద్రపోని ఈ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు సరైన శిక్ష వేశారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ గారు కూడా నిన్న కేబినెట్ లో సుధాకర్ గారి కుటుంబాన్ని ఆదుకునే దాంట్లో భాగంగా మరి అంతకుముందే ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళ సోదరుడికి మరి డిప్యూటీ తహసీల్దార్ గా ప్రమోషన్ కల్పించడం, మరి ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఆర్థిక సాయం అందించడంతో పాటు గత అసెంబ్లీ జరిగిన రోజున తోట చంద్రయ్య గారు కుమారుడికి ఉద్యోగం ఇస్తే మరి మండలిలో ఆ విధంగా ఉద్యోగం ఎలా ఇస్తారు మీరు అని చెప్పేసి బొత్స సత్యనారాయణ ఎదురు తిరిగి ఆ బిల్లుని వెనక్కొట్టేశాడు. ఆ రోజు అయినా ChandrababuNaidu గారు క్లియర్ గా చెప్పారు, అది కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము తప్పనిసరిగా పార్టీలకు అతీతంగా సాయం చేస్తా ఉన్నాం. ఇవాళ సుధాకర్ గారు మా పార్టీ కాదు, ఆయన ఎంతో కష్టపడి దళిత కుటుంబం నుంచి వచ్చి పేదలను ఆదుకుంటున్న ఒక వైద్యుడు, ఆయన్ని పొట్టన పెట్టుకున్నారు. ఈయన చంద్రయ్య మా పార్టీ అయినా కూడా ఏ పార్టీ అయినా ఒక బడుగు బలహీన వర్గాలకి నాయకత్వం వహిస్తున్న వ్యక్తిని మీరు నడి రోడ్డు మీద కూర్చోబెట్టి మీరు చెప్పే రప్ప రప్ప అనేది ఆ రోజునే ప్రారంభించి గొంతు కోసి పక్కన పడేశారు. మరి ఆ కుటుంబానికి ఆసరగా ఉండే అందుకే ఇంజనీరింగ్ చదివిన వాళ్ళ కుమారుడికి ఉద్యోగం ఇస్తే మీరు అడ్డుపడ్డారు. ఈ ప్రజలు, ఈ దళితులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, మైనారిటీలు అంతా కూడా గమనిస్తా ఉన్నారు మీ దుశ్చర్యలు. ఇకనైనా మీరు ఇలాంటి చర్యలు మా ఈ కట్టపెట్టి ప్రజలకి ఏదైనా మేలు చేసే విధంగా మీరు మాట్లాడితే, మీరు పనులట్టు చేయరు, కనీసం మాట్లాడినా మాట్లాడితే రాబోయే రోజుల్లో మీరు అసెంబ్లీలో రావటం అనేది జరిగే పని కాదు. కానీ కనీసం ఒక పార్టీగా అన్నా మిగిలిద్ది, లేకపోతే రాబోయే రోజుల్లో మీ పార్టీ అంతర్లీనమయ్యే అంతర్ధానం అయ్యే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ మేము బడుగు బలహీన వర్గాల వారికి బాధ్యతగా నిలుస్తాం. పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ లోకేష్ గారు కానీ, ముఖ్యమంత్రి వర్యులు ChandrababuNaidu గారు కానీ ఒకటే చెప్తా ఉన్నారు, పార్టీలకు రహితంగా కుల మత ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారిని ఎవరు వేధించినా కూడా శిక్షార్హులే, అది అందరికీ వర్తించిద్దని చెప్పి ఇవాళ బీసీ రక్షణ చట్టం తేవటం జరిగింది. కాబట్టి మీరంతా గుర్తు పెట్టుకోవాలి. ఇవాళ ఎవరినో తెలుగుదేశంకి ఓట్లేశారని చెప్పేసి మీరు దళితుల్ని బడుగు బలహీన వర్గాల్ని వేధిస్తే మాత్రం ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ధ్యేయం బడుగు బలహీన వర్గాలను రక్షించడం. ఇవాళ వాళ్ళు ఎంతో నమ్మకంతోనే ఇవాళ మాకు 165 సీట్లు ఇచ్చి మమ్మల్ని గద్దె మీద కూర్చోబెట్టారు. మీ వేధింపులు భరించడానికి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మీరు ఎటువంటి వేధింపులు వేధించినా మీ నాయకులతో సహా మీతో సహా మీరు జైళ్లలో ఉంటారు తప్ప మా పార్టీని కానీ నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ ఏమీ చేయరని చెప్పి చేయలేరని చెప్పి తెలియజేస్తూ మీరు ఎంతో పోరాటం చేసినటువంటి మీ అమరవీరులు డాక్టర్ సుధాకర్ గారికి, తోట చంద్రయ్య గారికి, సలాం గారికి, అలానే చిన్న యువకుడు చిరంజీవి అనంతబాబు అమర్నాథ్ గౌడ్కి వీళ్ళందరికీ కూడా నివాళులర్పిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కడపైన లెక్కలా ఉండాలి. అది ఏ ఫోటోలు నువ్వు మన సామాన్యంగా.